హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు గోంగూరతో రెండు రకాల హెల్దీ రెసిపీస్ చేస్తున్నానండి. ఒకటేమో గోంగూర పప్పు, ఇంకొకటేమో గోంగూరతో తయారు చేసే హెల్దీ డ్రింక్. డ్రింక్ మాత్రం మిస్ అవ్వద్దండి, అందరూ తప్పకుండా చూడండి. ఎందుకనేది నేను చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గోంగూర కోసుకోవడం అయిపోయింది కదా. నేను ఒక కప్పు ఎర్రకందిపప్పు తీసుకున్నానండి. వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు తాలింపుకి కందిపప్పు నానబెట్టేసేసుకుంటున్నాను. ఎర్రకందిపప్పు చాలా మంచిదండి. ఇది నానబెట్టి పేస్ట్ చేసి మన స్కిన్కి కూడా రాసుకోవచ్చు, మొహానికి చాలా బాగుంటుంది. నేను అన్ని తరిగి కట్ చేసేసి పెట్టుకున్నాను. గోంగూర కూడా కడిగేసేసి కట్ చేసి పెట్టుకున్నాను. పప్పు నానబెట్టుకోవాలండి. మీకు కుదిరితే కనుక ఒక గంట నానబెట్టుకోండి. కుక్కర్లో పప్పు వేసుకున్న తర్వాత పప్పు తొందరగా ఉడకడానికి పసుపు వేసుకుంటారండి. వెల్లుల్లిపాయలు, గోంగూర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. గోంగూర పప్పు ఒకటే కొంచెం డిఫరెంట్గా వండుతానండి నేను. మిగతా అన్ని ఆకుకూర పప్పుల్లో ఏటిలో అయినా కొంచెం చింతపండు వేసి రెండు టమాటాలు తీసుకుంటాను. ఈ గోంగూర పప్పు ఒక్కదానికి టమాటా ఏమి మిక్స్ చేయకుండా వేస్తాను. ఐదారు విజిల్స్ రానిచ్చుకోవాలి. చాలా మంచిదండి గోంగూర హెల్త్ పరంగా. ఇలా మనం పప్పు రూపంలో తీసుకుంటే ఇంకా మంచిది. విడిగా గోంగూర తినే కన్నా ఇలా కలగలుపులు వేసుకుంటే బాగుంటుందండి, మంచిది హెల్త్ పరంగా. గోంగూర ఉడికిపోయింది కదా, నేను తీసేసుకున్న కుక్కర్ మూత కూడా సరిపడా salt, కారం, వెల్లుల్లిపాయలు ఒకటి ఖచ్చితంగా వేసుకోండి. పసుపు, సాంబార్ కారం ఉంటే మీరు సాంబార్ కారం వేసుకోండి, బాగుంటుంది పప్పు, మంచి వాసన వస్తుంది. కొంచెం మిరియాల పొడి, ధనియాల పొడి అన్నీ వేసుకుని మనం తిప్పేసేసుకుని మెదుపుకోవాలి పప్పు. గోంగూర మన గార్డెన్ లేదు కదండి, చెట్టుది, కొన్నది కాదు కదా, చక్కగా మగ్గిపోయింది. అందులోనే నేను కట్ చేసి వేసాను. ఆకుకూర కూడాను మెత్తగా ఉడికిపోయింది. మెదుపుకున్న తర్వాత పక్కన పెట్టుకుని తాలింపుకి పాన్ పెట్టేసేసుకున్నాను. ఆయిల్ వేసుకోవాలి. మీకు ఇష్టమైతే నెయ్యి కూడా వేసుకోండి, తాలింపులో బాగుంటుంది. ఆయిల్ కాలిన తర్వాత తాలింపు దినుసులు అన్నీ ఒకసారి వేసేసుకున్నాను నేను. ఆయిల్ వేడి అవ్వకపోతే కనుక ముందు ఆవాలు వేసుకుని చూసుకోవాలి. కొంచెం మెంతి పొడి, ఇంగువ. ఈ గోంగూర పప్పు ఒక్కటేనండి నేను ఉల్లిపాయలు వేస్తాను తాలింపులో, ఇంకా ఏ పప్పుకి వేయను. కరివేపాకు, గోంగూర పచ్చడికి ఒకటి వేస్తాము. ఉల్లిపాయలు పచ్చి ఉల్లిపాయలు వేసుకొని తింటాము. మళ్ళీ ఇందులో వేస్తానండి, బాగుంటుంది. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి నేను పప్పులో ఉడకబెట్టేటప్పుడు వేసాను, ఇప్పుడు వేసానండి. ఇలా చేసుకొని చూడండి, బాగుంటుంది. అట్లాగా ఉల్లిపాయ సాయంత్రం మగ్గనక్కర్లేదు, సగం మగ్గినా చాలు. ఆ పులుపు పడుతుందండి ఉల్లిపాయకి, బాగుంటుంది.
సగం మగ్గిన తర్వాత పప్పు వేసేసుకోవాలి. ఉడకబెట్టుకోవాలండి కొంచెంసేపు. పప్పు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు బాగుంటుంది. ఆ గోంగూరలోని పులుపు, ఉప్పు, కారం అవన్నీ ఉల్లిపాయ ముక్క కూడా పట్టుకుంటే బాగుంటుంది. అట్లా గోంగూర పచ్చడి చేసుకుని తినడం కన్నా ఇలా పప్పుతో తింటే కల కలగలుపులు వేసుకుని బాగుంటుందండి. ఎందుకంటే గోంగూర పులుపు కాదు, ఉప్పు కారం ఎక్కువ పడతాయి. ఇలా కలగలుపుతో అయితే తక్కువ పడతాయి. రెడీ అయిపోయింది పప్పు. నేను సర్వింగ్ బౌల్లో కూడా తీసేసుకున్నాను. ఇప్పుడు డ్రింక్ చూద్దాము. గుప్పుడు ఆకులండి, మన చేతికి సరిపోయిన గుప్పుడు ఆకులే తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకూడదు, పులుపు ఎక్కువ అయిపోద్ది, మళ్ళీ తాగలేము వాటర్ మనం. ఆ గుప్పుడు ఆకులకి గ్లాసున్నర వాటర్ తీసుకోవాలి. ఇది తాటి బెల్లం అండి. ఆ నీళ్లు గ్లాస్ అయ్యేంత వరకు మరగబెట్టుకోవాలి మనం స్టవ్ మీద పెట్టేసుకుని. బెల్లం వేసుకుంటే తీగ ఉంటుంది కదా, తాగలుగుతామండి మనం, లేదంటే తాగలేము. అందులోనూ అది తాటి బెల్లం హెల్త్ పరంగా చాలా మంచిది. మీకు చూస్తున్నారు కదా గోంగూర ఎలా అయిపోయిందో. వాటర్ కూడా చేంజ్, కలర్ చేంజ్ అవుద్దండి. మీకు నేను ట్రాన్స్పరెంట్ గ్లాస్లో పోసి చూపిస్తాను, తెలుస్తుంది. నేను బెల్లం కూడా చితుక్కొట్టుకుని పెట్టుకున్నాను. తాటి బెల్లం పీరియడ్స్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు తింటే మంచిదంటండి. నేను ఇది ఎక్స్పీరియన్స్, నేను నెల రోజులు తాగి చూశాను. నేను వాటర్ మరిగిపోయి వడబోసేసుకుంటున్నాను. కరెక్ట్ గ్లాస్ అయినాయండి. ఇవి ఒళ్ళు నొప్పులు, కాళ్ళ నొప్పులు అవి ఉంటాయి కదండి, అలాంటి వాళ్ళకి కూడా తగ్గుతుంది. అంటే మోకాళ్ళ నొప్పులు అలాగ ఉన్న వాళ్ళు కూడా, బ్లడ్ పర్సంటేజ్ తక్కువ ఉన్న వాళ్ళు ఈ డ్రింక్ తాగితే చాలా మంచిది. బ్లడ్ పర్సంటేజ్ కూడా పెరుగుతుంది. గోంగూర ఐరన్నే, బెల్లం ఐరన్నే రెండును, అందుకే హెల్దీ డ్రింక్ అన్నది. నేను ఇది షార్ట్ వీడియో చేసి పెట్టానండి, ఒకసారి అందరికి రీచ్ అయినట్లేదు, అందుకే మళ్ళీ లాంగ్ వీడియోలు పెడదామని చెప్పేసి పెట్టాను. చూడండి కలర్ మీకు కాఫీ కలర్లో కనిపిస్తుంది. మీకు తీపి బట్టి పులుపు తాగలేమనుకుంటే ఇంకొంచెం తీపి వేసుకొని తాగొచ్చు. చాలా మంచిదండి ఇది మాత్రం, అందరూ ట్రై చేయండి. ఫార్టీ డేస్ ఏదైనా ఫార్టీ డేస్ తాగితే మంచిది అంటారు, కనీసం నెల రోజులైనా సరే తాగితే మంచిది. తాగండి అట్లాగా, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తాగొచ్చండి ఇది, వీళ్ళు వాళ్ళని లేదు. గోంగూర పప్పు రూపంలో, కూర రూపంలో తినటం కన్నా ఈ డ్రింక్ తీ రూపంలో తీసుకుంటే చాలా మంచిది. ఇంకా.